కథ అమ్మన్నే నెహ్రూ భక్తి. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. అప్పటికి ఏడేళ్లుంటాయేమో నాకు. ఆగస్టు నెల వచ్చిందంటే చాలు మాకు దేశభక్తి గీతాలు నేర్పించేవారు మా అయ్యవారమ్మలు అయ్యవార్లు. మగపిల్లలందరినీ గాంధీ గ్రూపు, నెహ్రూ గ్రూపు అని, ఆడపిల్లలను సరోజినీ నాయుడు గ్రూపు, కస్తూర్బా గ్రూపు అని విభజించేవారు. ఏవేవో పాటలు నేర్పేవారు. అందులో గాంధీ గ్రూప్ వాళ్లకు, సరోజినీ నాయుడు గ్రూప్ వాళ్లకు భలే తాత మన బాపూజీ, బాలల తాత బాపూజీ, బోసి నవ్వుల బాపూజీ, చిన్ని పిలక బాపూజీ లాంటి పాటలు నేర్పేవారు. నెహ్రూ గ్రూప్ వాళ్లకు వినండి నెహ్రూ చరితం, ఇది సత్యానికి సంకేతం, ఆతని చరితం జాతికి దీపం, ప్రపంచ ప్రగతికి సంకేతం, వినండి నెహ్రూ చరితం, పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబరు పదునాలుగున మోతీలాలుకు ముద్దు బిడ్డగా పుట్టాడలహాబాదున, బాల్యమునందే విజయాలెన్నో సాధించాడు. ఇలా సాగేది ఆ పాట. కస్తూర్బా గ్రూప్ వాళ్ళు నెహ్రూ గ్రూప్ వాళ్లతో కలిపి పాడాలి. ఆ పాటలు మా రక్తంలో ఎలా జీర్ణించుకుపోయాయంటే మేము ఇంటి దగ్గర ఆటలాడుతూ డాన్సులు ఆడుతూ అవే పాటలు పాడుకునేవాళ్ళం. చివరకు పేరంటాలకు పోయినా అవే పాటలు. కోమట్ల ఇళ్లలో పేరంటాలకు పెట్రోమాక్స్ లైట్లు పట్టుకుని పోయే ఖాదరు మా అన్న వాళ్లకు నేస్తుడు. అప్పట్లో కరెంటు ఉన్నా అది ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో ఏమో ఎవరికీ తెలీదు. అందుకే పెళ్లిళ్లలో పేరంటాల్లో పెట్రోమాక్స్ దీపాలు ఏర్పాటు చేసుకునేవారు. పేరంటాల్లో కోమట్ల ఆడవాళ్లు దేశభక్తి గీతాలను ఎట్లా పాడేవాళ్ళో అతను చెప్పేవాడు. మన గ్రాంధి మహాత్ముడు స్వాతంత్ర ఫలమును తెచ్చెన్ అని, మోహన్ లాలుని తపఃఫలముగా మోతీలాలుని కీర్తి విశేషము, దేశాభిమాని సుభాసు నెహ్రూ, మాత కస్తూరిబాయి మమ తల్లివే, దేశాభ్యుదయమిదే అని ఎలా పాడతారో వెక్కిరించేవాడు. పేరంటాల్లో ఈ పాటల పాడేది, దేవుడు పాటలు పాడాలగాని అని అతని వెక్కిరింత. గాంధీ ఎలాగూ పోయాడు, నెహ్రూ ఒక్కడే మనల్ని రక్షించేవాడు మిగిలాడని గాఢంగా నమ్మేవాళ్ళం. ఒకరోజు నా చెల్లెలు జయ భయపడిపోయి పరిగెత్తుకుంటూ ఒగర్చుకుంటూ వచ్చింది. నేను, సావిత్రి, రమ ఆడుకుంటూ ఉన్నాము రమ వాళ్ళ అరుగు మీద.
ఏమైందే అట్లా ఆయాసపడుతున్నావు? ముక్తకంఠంతో అడిగాం. అమ్మన్ని, భాగ్య వాళ్ళింటి దగ్గర ఆకాశం మీద భూమి పోతుందే, చూపిస్తారా కావాలంటే? భాగ్య ఏమో అంటుంది. భూమి ఆకాశం నుంచి జారి కింద పడుతుందేమోనే అని నాకు భయం వేసిందే. మనమందరం భూమి మీద నుంచి కింద పడి చచ్చిపోతామేమోనే అమ్మన్ని అని బావురుమంటూ ఏడుపు మొదలుపెట్టింది. నాకు ఏడుపు పొంగు వచ్చింది. అందరం ఏడుస్తూ భాగ్య వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి ఆకాశం పైకి చూశాము. పైన దట్టమైన మేఘాలు పరుగులు తీస్తున్నాయి. అది అనేకసార్లు చూసినదే. అయినా మా భయం వల్ల భూమే ఆకాశం మీద పోతున్నట్టు అనిపించి కీసరబాసరమని ఏడుస్తూ రమ వాళ్ళ అరుగు మీద చేరాము. భాగ్య కూడా వచ్చింది మాతోటి. అయినా మనం నెహ్రూ పాటలు పాడుకుంటాం కదా, నెహ్రూ భూమిని పడిపోకుండా పట్టుకుంటాడులే, తన పాటలు పాడుతున్నందుకు ఆ మాత్రం సహాయం చెయ్యడా అని భాగ్య అన్నది. కొంచెం ధైర్యం తెచ్చుకున్నాము. రమా వాళ్ళమ్మ మా ఏడుపులు విని విషయం తెలుసుకొని, వెర్రి మొహల్లారా, తిక్కనా చాదస్తమా, అవి మొబ్బులేనే, వాన వచ్చేట్టుంది, భూమి ఆకాశం మీద పోవడమేమిటిది, మీ పిచ్చి కాకపోతే కూర్చుని ఏవో ఆటలాడుకోండి, ఏడవాకండి అని అదిలించింది. అప్పచ్చులేవో తలా ఒకటి ఇచ్చింది. కాని ఆ అత్త మమ్మల్ని తిక్కనా చాదస్తమా వెర్రి మొహాలారా అని తిట్టడం నాకు జయ్యకు మా అహం మీద దెబ్బ తగిలినట్టయింది. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నాం. ఇద్దరి మొహాలు అవమానంతో ఎర్రబడ్డాయి. ఎంతైనా ఆ తాలూకాలోనే పెద్ద లాయర్ గారి మనవరాళ్ళం. అయినా ఓర్చుకున్నాము. ఆట కోసం, రమ స్నేహం కోసం. పెద్దవాళ్ళను ఎదిరించే అలవాటు లేని వాళ్ళం మరి, అందున చిన్నపిల్లలం. ఇంతలో వాన, మెరుపులు, ఉరుములు మొదలైనాయి. అందరం కలిసి కోరస్గా అర్జున అర్జున, గోడ కింద పిల్లలున్నారు జాగ్రత్త అని అరవడం మొదలుపెట్టాము. అర్జున, ఫల్గుణ, పార్థ అని అర్జునుడి పది పేర్లు చెప్పినాము. కాసేపటికి వాన వెలిసింది. వాన పడేటప్పుడు మిద్దె పైనుంచి తూముల్లోంచి వచ్చే నీళ్లను పట్టుకోవడానికి గంగాలాలు, బిందెలు అన్నీ వరుసగా పెట్టింది రాజమ్మత్త, రమ వాళ్ళ అమ్మ. పడినవి పడినట్టుగా అందరం కలిసి చిన్న చిన్న బిందెలతో తప్పేలాలతో నింపి వాళ్ళ పెరట్లతోటి నింపేశాము. అప్పుడే ఆ పడుతున్న నీళ్లతోనే ఇంట్లోని మురికి బట్టలన్నీ ఉతికేసింది అత్త. ఆ పక్క ఇళ్ల వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. వాన వెలిసింది. అందరం తడిచిన మా బట్టలను ఆరబెట్టుకుంటూ కూర్చున్నాము. ఇంతలో హబీమున్, మాకంటే చాలా పెద్దదే ఆ అక్క, మహా తంటాల మారి నీళ్ల బింది చంకన పెట్టుకుని ఉప్పు నీళ్ల బావికిపోతూ మాతో ముచ్చట్లు మొదలుపెట్టింది. మేము ఆకాశం మీద భూమి పోతుందని భయపడడం, అందరూ ఏడవడం, నెహ్రూ వచ్చి కాపాడుతాడని ధైర్యం తెచ్చుకోవడం అన్నీ చెప్పాము హబీమూన్కు. ఆమె పగలబడి నవ్వింది.
సరే, నేను ఇంకో మాట చెప్తా ఇనుకోండ్రి. ఇంకో రెండు మూడు రోజుల్లో ప్రళయం వస్తాదంట. నెహ్రూ వచ్చి విమానంలోంచి మన ఊళ్ళ మీద నీళ్లు పోస్తాడంట. అప్పుడు మనమంతా మునిగిపోతామంట. జాగ్రత్తగా ఉండండ్రి, మా ఎన్న చెప్పినాడు. బజార్లో అందరూ అదే మాట్లాడుకుంటా ఉన్నారంట అని బిందె తీసుకుని బావి వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయింది, లోపల లోపల నవ్వుకుంటూ. ఇక మళ్ళీ మేమంతా భయంతోటి కుంగిపోయాము. చీకటి పడుతుండటంతో భయం భయంగా ఎలకేసి పరిగెత్తాము. ఏమమ్మా పెత్తనాల పేరకలు, అయినాయా పెత్తనాలు చాంద్రాయనాలు, ఇంకా ఏమైనా మిగిలినాయా? పూర్తి చీకటి పడిన తర్వాత రావాల్సింది అర్ధరాత్రి వేళకు. అమ్మ సాధింపు మొదలుపెట్టింది. ఇంకొంతసేపు ఆడుకుందామని అనుకున్నామమ్మా, కానీ భయపడి త్వరగా వచ్చేసినాం, జయ ధైర్యంగానే జవాబు చెప్పింది. అమ్మ ఎవరో పిలవడంతో వంటింట్లోకి వెళ్ళిపోయింది. లేకపోతేనా బాగా తిట్లు పడేవి ఆ తలతిక్క సమాధానానికి. రాత్రి అన్నాలు తిన్నాం కానీ నాకు జయకు లోపల భయం భయంగానే ఉంది. మా భయాన్ని ఎవరికైనా చెబితే అక్క వాళ్ళు అన్న వాళ్ళు మమ్మల్ని ఎగతాళి చేసి అల్లరి పట్టిస్తారే గాని సరైన సమాధానం ఎవరూ చెప్పరు. ఆ రాత్రంతా నేను జయ ఒకరి చేతులు మరొకరు పట్టుకుని, ఏం కాదులేవే, నెహ్రూ అట్లా ఏమి చెయ్యట్లేవే, నెహ్రూ అంత అన్యాయం చెయ్యట్లేవే అని ధైర్యం చెప్పుకుంటూ పడుకున్నాం. మరోరోజు పొద్దునే నిద్రలేచి మేడ మీద నుంచి కిందకు వచ్చేసరికి నాయన తాత రేడియో దగ్గర కూర్చుని హతాశులైపోతూ వింటున్నారు వార్తలను. నెహ్రూ దాటుకున్నాడట రాత్రి గుండె నొప్పితో. నాయన చెప్పలేక చెప్పలేక చెప్పారు అమ్మతో. అమ్మ కళ్ళల్లో నీళ్లు. ఇంక మన దేశాన్ని కాపాడే వాళ్ళెవరు? ఇక మన గతి అధోగతే. నెహ్రూ ఉండినాడు కాబట్టి ఇన్నాళ్ళు దేశాన్ని రక్షించినాడు మహానుభావుడు. ఆయన తర్వాత అంతటి వాడు ఎవరూ కనిపించడంలే. ఆ నిండైన విగ్రహం, ఆ ఇంగ్లీష్లో వాగ్దాటి ఎవరికున్నాయి కనుక మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకుంటారు ఈ దేశాన్ని. ఎంత చెడ్డ రోజు ఈ రోజు. తలపై కొట్టుకుంటూ తాత నిరాశ నిస్పృహతో గాల్లోకి చూస్తూ కూర్చున్నారు. మాకందరికీ పెద్ద దిక్కైన తాతయ్య దిగులు పడిపోవడం చూసేసరికి నాకు జయకు కళ్ళలో నీళ్లొచ్చేసినాయి. ఇద్దరం ఒకరినొకరం పట్టుకుని భోరుమని ఏడ్చేశాం. ఇంక మనల్ని ఎవరు కాపాడుతారే అని భయపడ్డాం. కాని అంతలోకి ధైర్యం వచ్చింది. అమ్మయ్యా, ఇక నెహ్రూ వచ్చి విమానంలోంచి నీళ్లు పోయిడే జయా, మనం మునిగిపోము అని ఊపిరి పీల్చుకున్నాను సంభ్రమంగా. జయ కూడా అన్నది, పోతే పోయాడులే ముసలోడు, మన మీద నీళ్లు పోయలేడింకా అని ధైర్యం తెచ్చుకుంది. హబీమోన్ కనిపించింది. ఇంకా ప్రళయం రాదు ఏమీ రాదు, చచ్చిపోయాడులే మీ నెహ్రూ అని చేతులు తిప్పుతూ వెక్కిరించినాము. రార్రీ రార్రీ ఇట్లా రార్రీ, ఇంకో విషయం చెప్తా పిలిచింది హబీమూన్.
ఏం చెప్పొద్దు, నీవన్నీ తిక్క మాటలే ఈసరించింది జయ. అమ్మ నాయనోయ్, మీరు పెద్దోళ్ళైపోయినారో, మళ్ళా ఎప్పుడైనా నా దగ్గరికి కథ చెప్పమని రాండ్రి, చెప్తా మీ సంగతి అని బెదిరిస్తూ వెళ్ళిపోయింది హబీమూన్. వెవ్వెవ్వెవ్వె వెక్కిరించినాము మేమిద్దరం. నెహ్రూ తెచ్చే ప్రళయం భయం పోవడంతో హాయిగా ఆడుకున్నాము. మళ్ళీ బడిలో దేశోద్ధారక నెహ్రూ నాయక కదిలిపోయితివా కన్ను మూసి అని పగలే వెన్నెల జగమే ఊయల పాట బాణీలో ఉండే పాట నేర్పించినారు. రమా వాళ్ళ అరుగు మీద మేము ఈ పాటకు డాన్స్ చేస్తుంటే మా అన్న వాళ్ళు వాళ్ళ స్నేహితులు ఒక్కటే నవ్వడం. అయినా దాంట్లో నవ్వడానికి ఏముంది కనుక ఎవరు నవ్వితే వాళ్ళ పండ్లే బయటపడతాయిలే అని మళ్ళీ మొదలుపెట్టినాము మా డాన్సు. రచయిత్రి నంద్యాల సుధామణి గారు రచించిన ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to the channel.